వ్యాపారస్తులు లోకల్ కుల వృత్తి చేస్తున్నటువంటి కుల వృత్తులను, లోకల్ వ్యాపారస్తుల వ్యాపారాలను కాపాడడం కోసం తెలంగాణ రాష్ట్రం కావాలన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలి, మన నిధులు దోసుకపోతురు, మన నీళ్లు దోసుకపోతురు, మన ఉద్యోగాలు దోసుకపోతురు, మన పదవులు దోసుకపోతురు, ఆంధ్ర వాళ్ళు ముఖ్యమంత్రులు వాళ్ళే అవుతురు, మంత్రులు వాళ్ళే అవుతురు, అన్నీ వాళ్ళే అవుతా ఉన్నారు, మనది మనకు దక్కనిస్తలేరు అని చెప్పి తెలంగాణ ఉద్యమం చేపట్టిన సమయంలో ఈ తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి 1200 మంది బిడ్డలు ప్రాణాలు వదిలిపెట్టడం జరిగింది. అందులో విశ్వకర్మ జాతి బిడ్డలు 38 మంది ప్రాణాలు వదలడం జరిగింది. సబ్బండ వర్గాలు ఆ రోజు రోడ్లపైకి వచ్చి వంట వార్పు కార్యక్రమంలో ఈ కుల వృత్తుల పనిముట్లు పెట్టుకొని నిరసనలు తెలియజేస్తే స్వర్ణకారులు సుత్తే పట్టెడ ఇవి పెట్టి నిరసన తెలియడం, వడ్రంగి పనిచేసే వాళ్ళు ఉలి బాడ్స తెచ్చుకొని నిరసన తెలియజేయడం, పద్మశాయిలు చెరక మగ్గం రోడ్డు పైన పెట్టి నిరసన తెలియజేయడం, కుమ్మరి వాళ్ళు వాళ్ళ యొక్క కుండలు తయారు చేసే సారె పెట్టుకొని నిరసన తెలియజేయడం, మంగళ పని చేసే వాళ్ళు రోడ్ల పైన గడ్డాలు చేయడం, కటింగులు చేయడం, ఇట్లా ఎన్నో రకాలుగా వాళ్ళ వాళ్ళ వృత్తులు చేస్తూ రోడ్ల పైన నిరసన కార్యక్రమాలు తెలియజేసి ఎంతోమంది బిడ్డలు ప్రాణాలను వదిలితే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఎవరి బతుకులన్నా ఈ కుల వృత్తులు చేసేటోళ్ళ బతుకులు బాగుపడ్డాయా తెలంగాణ రాష్ట్రంలో అంటే ఎవరి బతుకులు కూడా బాగుపడలేవు. ఓన్లీ రాజకీయ పార్టీ నాయకుల, టీఆర్ఎస్ పార్టీ నాయకుల, kcr కుటుంబం బాగుపడ్డది తప్ప ఈ కుల వృత్తులు చేసే వాళ్ళ బతుకులు మట్టుకు ఎక్కడ కూడా బాగుపడలేవు. కార్పొరేట్ జ్యువెల్లర్ షాపులు, కార్పొరేట్ ఫర్నిచర్ మాల్లు, కార్పొరేట్ సెలూన్ షాపులు, కార్పొరేట్ డ్రై క్లీనింగ్ షాపులు ఇవన్నీ రావడం వల్ల ఇక్కడ పుట్టి పెరిగినటువంటి వాళ్ళ కుల వృత్తులు మొత్తం నశించిపోతూ ఉన్నాయి. రాజస్థాన్ వ్యవస్థ వచ్చి, రాజస్థాన్ వలసదారులు వచ్చి ఇక్కడ 5,000 షట్టర్ కిరాయి ఉంటే 10,000 చేయడం, 20,000 అడ్వాన్స్ ఉంటే 1,00,000 రూపాయలు అడ్వాన్స్ చేయడం, ఈ రకంగా చేస్తూ అన్ని వృత్తులలో ఈ రాజస్థాన్ వాళ్ళు చొరబడ్డారు. చొరబడి ఇక్కడ పుట్టి పెరిగి ఇక్కడ వ్యాపారాలు చేసుకుంటున్నటువంటి వాళ్ళను వ్యాపారాలు నడవకుండా చేస్తూ ఉన్నారు. జ్యువెల్లర్ షాప్లలో వాళ్ళే, ఫర్నిచర్ షాప్లో వాళ్ళే, హార్డ్వేర్ షాపులు వాళ్ళే, ప్లైవుడ్ షాపులు వాళ్ళే, ఎలక్ట్రిక్ సామాన్ షాపులు వాళ్ళే, కిరాణం షాపులు వాళ్ళే, బేకరీలు వాళ్ళే, ఈ చెప్పుల షాపులు వాళ్ళే, మొబైల్ షాపులు వాళ్ళే, స్వీట్ హౌజులు వాళ్ళే, హోటళ్ళు వాళ్ళే, టిఫిన్ సెంటర్లు వాళ్ళే, టీఎంఏ వాళ్ళు కూడా వాళ్ళే, అక్కడక్కడ దేవాలయాలలో పూజారులు కూడా ఈ రాజస్థాన్ వాళ్ళే. మొత్తం బ్రిటిష్ వాళ్ళకంటే ప్రమాదకరమైన వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే రాజస్థాన్ వలసదారులు. వాళ్ళు ఈ కలకత్తా నుంచి వచ్చిన బెంగాలీ వాళ్ళు చేయడం వలన ఇక్కడ పుట్టి పెరిగినటువంటి వాళ్ళ కుల వృత్తులు నశించిపోయి లోకల్ వ్యాపారస్తులకు వ్యాపారాలు దెబ్బతిని వాళ్ళతో పాటు.